తెలుగుదేశం ఫ్యామిలీ అది
సరే, ఏంటంటే పుల్లారావు గారి సబ్జెక్ట్లో అంటే మీరు ఆయన అంటే గతంలో ఇద్దరు బాగా దగ్గరగా ఉండేవాళ్ళు అనుకుంటా.
సార్. నాకు ఎప్పుడు పుల్లారావు గారితో మంచి రిలేషనే ఉంది సార్. స్టిల్ ఇప్పటికీ నాకు మంచి రిలేషనే,
కానీ మీ దెబ్బతో ఆయన కొంచెం మదన పడుతున్నట్టున్నాడే.
అటువంటిదేమి ఉండదు అనుకుంటున్నా సార్.
ఉన్నదనుకోండి.
మేము ఏదో రాజకీయానికి కొత్తగా వచ్చాము, ఆయన ఎప్పటి నుంచో
ఏదో మీరు ఏమో అనుకుంటానే మెత్తగానే అది కొంచెం బాగా హాట్ హాట్గా ఉన్నట్టుంది.
అటువంటిది ఏం లేదు సార్. నేను అట్లా ఉంటుందని అనుకోవట్లేదు.
ఏం లేదా?
మేము ఆయనకు పోటీ అయితే కాదు, మేమేదో వచ్చాము రాజకీయానికి, ఏదన్నా మంచి సీటు అవకాశం ఇస్తే చేద్దామనేది మా ఉద్దేశం అంతే.
మంచి సీట్ అంటే చిలకలూరిపేట
ఏది ఇచ్చినా పార్టీ ఏది ఆదేశిస్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. అది
ఏదన్నా కానీ అది వారు ఎక్కడ పెద్ద Chandrababu నాయుడు గారు మీకు ఎక్కడంటే అక్కడ ఇస్తే అక్కడ.
ఏదన్నా కానీ అది ఎక్కడ అవకాశం ఇస్తే అక్కడ అది సార్.
అందుకని అదే అదంతా తిరిగి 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 వెళ్ళి ఆ చిలకలూరిపేట చుట్టూతే తిరుగుతున్నట్లుంది.
అదే దాని గురించి
ఆయన దాని పాపం ఆయన అసంతృప్తితోటి ఇదేంటి ప్రవీణ్ వచ్చి నా సీట్ని ఎగరగొట్టేస్తున్నాడు, నాకు టెన్షన్ పుట్టిస్తున్నాడు అని బాగా ఇదవుతున్నట్టున్నారు.
అటువంటిదే
మాట్లాడాడా అసలు ఇప్పటి వరకు? ఏంటి ప్రవీణ్ నా ఏందమ్మా నేను ఏమన్నా అంటే ఎప్పుడు ఎన్ని రోజులైంది మాట్లాడుకుని?
నేను టచ్లోనే ఉంటుంటాను సార్, రెగ్యులర్గానే మాట్లాడుతుంటాం. నేను రెగ్యులర్గానే మాట్లాడుతుంటాను సార్, దాంట్లో ఇదేం లేదు,
రెగ్యులర్గా మాట. ఓకే. కానీ ఆయన ఏదో మొత్తానికి ఆయన ఎవరిని తీసుకొస్తే రజనీ గారిని తీసుకొచ్చినట్టున్నాడు. అంటే ఏం లేదా
అట్లా ఏం లేదు సార్. నాకు ఆయనతో పరిచయం ఉంది కానీ ఆయన నన్ను తీసుకొచ్చింది ఏం లేదు సార్.
మీ తీసుకురాలా?
నాకు లోకేష్ బాబు గారితో ఉన్న పరిచయంతో నేను లోకేష్ బాబు గారిని కలవటం జరిగింది, నా యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయటం జరిగింది.
ఓకే ఓకే ఓకే. ఆయన ఇంట్రెస్ట్.
నేను దాదాపు 2020 నుంచి నేను టచ్లో ఉన్నాను సార్. ఎప్పటి నుంచో 14-19 మధ్యలో కూడా టచ్లో ఉన్నాను, కానీ ఈ అభిప్రాయాన్ని నేను ఎప్పుడూ వ్యక్తపరచలేదు.
ఓకే ఉన్నారు, వ్యక్తం చేయలేదు.
14-19 మధ్యలో కలుస్తూ ఉండేవాడిని.
ఓకే
19 తర్వాత మనం 2020లో వ్యక్తపరచడం జరిగిందండి.
ఓకే.
చూద్దామమ్మా, ముందు పబ్లిక్లో ఉండాలి కదా, పబ్లిక్లో ఉండమన్నారు ముందు, అవకాశాన్ని బట్టి చూద్దామని అన్నారు.
ముందు ఓకే ఓకే. అవకాశం ఇప్పుడు
పరిస్థితులను బట్టి చూద్దామన్నారు.
ఓకే ఇస్తాననుకుంటున్నారు.
అవకాశం వస్తే ఇస్తారని అనుకుంటున్నాను
ఓకే. ఏంటి bhashyam praveen ఏంటి అంటే బ్రదర్సా ఎట్లా మీరు రిలేషను?
సార్.
భాష్యం రామకృష్ణ మీరు.
భాష్యం రామకృష్ణ గారు మాకు రిలేషన్ అండి, మా కజిన్ బ్రదర్ అవుతారు, మరి కజిన్ బ్రదర్ అవుతారు.
ఓకే ఓకే.
అవి భాష్య విద్యా సంస్థల వ్యాపారం అది వేరు సార్, నా రియల్ ఎస్టేట్ వ్యాపారం వేరు వేరు.
వేరు. ఓకే.